Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే రాగి చెమ్ములు అలాగే ఇత్తడి పూజ సామాన్లు ఏ విధంగా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను. దానికంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూ చూస్తే నేను ఎలా చేశాను అనేది అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ఇంకా మనము పూజా సామాన్ల కోసము ఎలాంటి లిక్విడ్స్ అలాగే పితాంబరము, చింతపండు ఇలాంటివి ఏమి వాడకుండా ఈజీగా చేతులు నొప్పి పుట్టకుండా ఈజీ క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసారు కదా, మనము పూజ చేసినప్పుడు ఆయిల్ అనేది అలా ఉండిపోతుంది అనమాట. ఎక్కువ అంటే పెట్టేసి చాలా రోజులు అయిన తర్వాత జిడ్డు జిడ్డుగా అయిపోతుంది అనమాట. ఇక్కడ రాగి సా బిన్ చెమ్ము కూడా చూసారు కదా, ఎంత నల్లగా అయిపోయిందో. సామాన్లు అయితే చాలా గలీజ్గా అయిపోయాయి చూడండి. ఇవే అవే అనమాట. ఎంత తేడా ఉంది చూడండి క్లీన్ అయిన తర్వాత. ఇప్పుడు ఎలా చేయాలనేది చూపిస్తాను చూడండి, ఓకేనా? ఇంకా ముందుగా అయితే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానికి సరిపడా అయితే నీళ్ళు పెట్టుకోవాలన్నమాట. నీళ్ళు కొంచెం హీట్ అయిన తర్వాత అయితే మనం ఈ సామాన్లుకి సరిపడా వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి అయితే ఇక్కడ మీకు రాగి చెమ్ముని చూపిస్తున్నాను చూడండి, ఎంత భయంకరంగా ఉంది కదా చూడడానికి. ఇంకా దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే నిమ్ముప్పు అనమాట. నిమ్ముప్పు మనకి పూ కిరాణా షాప్లో అయితే దొరుకుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఒక స్పూన్నర అయితే నిమ్ముప్పు తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి సోడా ఉంటుంది కదండి, ఆ సోడా వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, సోడా వచ్చేసి ఒక రెండు స్పూన్ల సోడా. ఇది వేయడం వల్ల మనకి పైన జిడ్డు అలాంటిది అంతా పోతుంది అనమాట. చూస్తారు కదా, ఇక్కడ మనము నిమ్ముప్పు వేయంగానే పొంగిందనమాట. తర్వాత ఇంట్లో ఉంటే సాల్ట్ ఉంటుంది కదా కూరలో వేసుకునేది, ఆ సాల్ట్ అనమాట. మీ దగ్గర ఒకవేళ గల్లుప్పు ఉంటే అది వేసుకోండి, నాకు అక్కడ లేదు కాబట్టి ఇది వేసుకున్నాను. ఇంకొచ్చేసి షాంపూ అనమాట. మీ దగ్గర ఇంట్లో ఏ ఏ షాంపూ వాడుకుంటే అది అయితే వేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదనమాట. ఇప్పుడు వచ్చేసి రాగి చెమ్ముని చూపిస్తాను చూడండి మీరు. ఇవైతే హీట్ అయిన తర్వాత అయితే మనము రాగి చెమ్ముని చూడండి ఎలా క్లీన్ అవుతుందో. ఇక్కడ హీట్గా ఉంటుంది కాబట్టి వాటర్ నేనైతే ప్లక్కర్తో పట్టుకున్నాను చెమ్మును అనేది. అప్పటికీ కూడా నీళ్ళు నేను అన్ని పోసుకున్నా కానీ చెమ్ము అయితే మనకి సరిపోవట్లేదు అనమాట అందులోకి. చూడండి ఇక్కడ ఎంత రిజల్ట్ అనేది అయితే మీరే లైవ్లో చూడొచ్చు అనమాట. చూడండి ఆల్రెడీ క్లీన్ అయిపోతుంది. ఇది చాలా రోజులు అయింది కాబట్టి ఈ విధంగా అంటే వెంటనే తొందరగా కాలేదనమాట. చూడండి అయింది. ఇప్పుడు రాగి చెమ్ములో నీళ్ళు తాగడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నది అనేది మనం చెప్పుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? రాగి చెంబులో నీళ్ళు తాగడం వల్ల శరీరంలో ఉండే కొవ్వును నియంత్రిస్తుంది, బరువు తగ్గడానికి కూడా దోహదపడుతుంది అనమాట. జుట్టు రాలడం నియంత్రిస్తుంది, ఆరోగ్యకరమైన జుట్టు ఊడకుండా చూస్తుంది అనమాట ఇందులో రాగి చెంబులో నీళ్ళు తాగడం వల్ల. అలాగే రక్తపోటు నుంచి కూడా నివారిస్తుంది, గుండెకు రక్త సరఫరా ప్రక్రియను క్రమబద్ధంగా చేయడానికి కూడా సహాయపడుతుంది. రాగిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ శరీరంలో ఉండే క్యాన్సర్ కణాలతో పోరాడుతుంది అనమాట. ఇదన్నమాట. అందుకే రాగి చెంబులో అయితే నీళ్ళు తాగితే చాలా మంచిది. మనకు ఎలాంటి రోగాలు వచ్చినా కానీ రోగనిరోధక శక్తి అనేది తగ్గిస్తుంది అనమాట. చూసారు కదా మనకి రాగి చెమ్ము అయితే ఎంత క్లీన్ అయిపోయింది ఇక్కడ. తర్వాత అయితే ఒకసారి మనము సోప్తో అయితే కడుక్కుంటే పోతుంది అనమాట. చూడండి ఎంత రిజల్ట్ వచ్చింది అంతకు ముందుకు ఉన్న దానికి ఇప్పటికీ చూడండి. ఇక ఇప్పుడైతే పూజ సామాన్లు అయితే వేసుకుంటున్నాను చూడండి. ఇక ఇవైతే ఎంత ఫస్ట్ వేడి చేయడం వల్ల ఏంటంటే వాటికి ఉన్న జిడ్డు అలాగే మురికి అనేది అయితే పోతుంది అనమాట. ఇంకా మొత్తానికైతే సామాన్లు అన్నీ వేసాను, పూజ సామాన్లు. ఒక స్పూన్ తీసుకొని అయితే అటు ఇటు అంటున్న వాటిని మునిగేటట్టుగా అందులో ఉన్న జిడ్డంతా మనకి మన సోడా అండ్ ఇంకా నిమ్ముప్పు వీటిని అన్నిటినీ వేయడం వల్ల మనకు ఉన్న వాటిలో ఉన్న జిడ్డు అనేది పోయి తెల్లగా అవుతాయి అన్నమాట. చూడండి మీరే ఇప్పుడు ఇంకా దింపేసిన అనమాట. హీట్ తగ్గిన తర్వాత చూడండి మీరే రిజల్ట్ అనేది మొత్తం అయితే మ్యాక్సిమం జిడ్డు అనేది పోయింది. చూడండి మురికి ఏ విధంగా కనబడుతుందో మనకు నల్లగా జిడ్డు పోయి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా క్లీన్ అయింది కదా. చూడండి ఎంత మురికున్నదో అసలు ఆశ్చర్యపోతారనమాట మీరే. ఇక్కడ సామాన్లు అయితే చూడండి ఎంత క్లీన్ అయిపోయినాయో. ఇప్పుడు వచ్చేసి నేనైతే ఒకసారి అయితే వీటిని వాష్ చేస్తా చూడండి. ఇంకా తీసుకెళ్ళి మీ ముందే రిజల్ట్ అనేది మీ ముందే చూపిస్తాను. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది కంపల్సరీగా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడైతే నేనైతే మొత్తం సామాన్లు అయితే ఒకసారి ఇంట్లో ఉన్న సబ్బుతో అయితే తోముకుంటాను చూడండి. కొత్త వాటిలాగా తలతలా మెరిసిపోతున్నాయి కదా. అందుకే రాగి చెమ్ములో నీళ్ళు తాగడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరైతే రాగి చెమ్ము తీసుకొచ్చుకొని వాటర్ అయితే తాగండి, చాలా మంచిది, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఎంత తెల్లగా అయ్యాయో. ఇప్పుడైతే ఒక పొడి క్లాత్ తీసుకొని వీటిని అన్నిటినీ శుభ్రంగా తడి లేకుండా తుడుచుకోవాలన్నమాట. తుడుచుకున్న తర్వాత మీకు చూపిస్తా చూడండి ఎంత మెరుస్తున్నాయి కదా, తలతలా మెరుస్తున్నాయి కొత్త వాటిలాగానే సామాన్లు అనేది చూడండి. అసలు తలుకు తలుకున మెరుస్తున్నాయి, మీరే చూడండి ఎంత బాగా మెరుస్తున్నాయో, నమ్మలేరు కదా అసలు. నేనైతే షాక్ అనమాట, అసలు ఇంత బాగా క్లీన్ అవుతాయా అని. ఇంతకుముందు పీతాంబరి అండ్ చింతపండు ఇవి వేసి చేసేవాళ్ళము, కాకపోతే ఇప్పుడు ఇలా ఫస్ట్ టైం చేశాను నేను. చాలా బాగుంటే చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకే ఫ్రెండ్స్. చూడండి ఇక నాకైతే చెమ్ము అయితే చాలా అంటే చాలా షాక్ ఇచ్చిందనమాట. అంత నల్లగా ఉన్న చెమ్ము ఇంత తెల్లగా అయిపోయింది చూడండి. అసలు నేనైతే మస్తు షాక్లో ఉన్నా, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో అయితే ఇదే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye friends.